వెళ్దామా మేడం కోట మున్సిపల్ మార్కెట్ సైలెన్స్ చెప్పండి యువర్ ఆనర్ రాకీ అనబడే సార్ నేను చెప్తాను సార్ సార్ నమస్కారం సార్ మొత్తం నలభై తొమ్మిది మోటార్లు సార్ నేనే చేశాను సార్ పూర్తి స్పృహతో పూర్తి ఆరోగ్యంతో అన్ని తెలిసి పకడ్బందీగా ప్లాన్ చేసి నేనే చంపాను సార్ నేనే చేశాను సార్ దానికి పూర్తి బాధ్యత నాదే సార్ మీరే శిక్ష విధించిన అంగీకారం సార్ సార్ కానీ శిక్ష విధించే ముందు ఒక్క రెండు నిమిషాలు మాట్లాడే ఛాన్స్ దొరుకుతుందా సార్ రెండు రెండు నిమిషాలు సార్ ప్లీజ్ సార్ థ్యాంక్ యూ సార్ సార్ ఒక యాభై మందిని చంపేగానే మీడియా ప్రభుత్వం ప్రజలు అది ఏదో పెద్ద అనుభవం పడ్డ టళ్ల కళ్ళనూ అయిపోయారే మన జన్మలకు కారణమై మన రక్తాలు పంచుకొని మన జీవితంలో సగభాగాలైన ఆడవాళ్ల మీద ఎన్ని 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 దారుణాలు సార్ నీచాతి నీచంగా క్రూరాతి క్రూరంగా జరుగుతున్నాయి ఒక్కడైనా ఒక్కడైనా సార్ పట్టించుకున్నాడా ప్రశ్నించాడా నిలదీశాడా పుణ్య ఆపే ప్రయత్నమైనా చేశాడా మన అక్కలు మన చెల్లెళ్ళు మన కూతుళ్ళు బయటికి వెళ్తే తిరిగి వచ్చేంత వరకు ఎందుకు బిక్కు బిక్కుమంటూ ఎందుకు వాళ్ళెవరో అడవుల్లోకి బాంబులు మచ్చలేదా ఎడారులో వెళ్ళిపోతున్నారా అరే మనలాంటి మనుషులు సార్ వెళ్లేది ఆడది బయటికి వస్తే చాలు సార్ సందుల్లోనూ రోడ్లలోను స్టాప్ల్లోనూ బస్సుల్లోను రెస్టారెంట్ లోను పోస్ట్ పోస్టాఫీసులోను పార్కుల్లోను కాలేజీలోను ఎక్కడ పడితే అక్కడ సార్ కామంతో చూస్తున్న కొన్ని వేల కళ్ళ మధ్యలో నడవాలి సార్ మన స్త్రీ ఎప్పుడు ఎవడు ఎక్కడ ఏం చేస్తాడనే భయం సార్ మనకి అరే స్త్రీ అంటే సత్య ఏంటి సార్ ఈ పరిస్థితి దరిద్రం పుణ్యభూమి వేదభూమి వేద భూమి కర్మ భూమి ఇలా ఎన్నో పేర్లున్న మన దేశానికి ఈ కర్మేంటి సార్ మాతృదేవో భవ మొదటి నమస్కారం స్త్రీకే పెట్టమని చెప్పిన మన భారత సంస్కృతి ప్రపంచానికి చాలా నేర్పించింది కానీ మనకే నేర్పించలేకపోయింది ఇదే దేశంలో రావణాసురుడు అనే ఒక సెక్షువల్ పర్వట్ ని ఎత్తుకెళ్లాడని కోతులతో కలిసి వాణ్ణి వాడి సామ్రాజ్యాన్ని సర్వనాశనం చేసిన రాముడిని చూసి మనమే నేర్చుకోవాలి సార్ ఒక ఆడదాని కొంగులాగితే పద్దెనిమిది లక్షల మందిని పిచ్చి కుక్కల్ని చంపినట్టు చంపిన మహాభారతాన్ని చూసి మనమే నేర్చుకోవాలి సార్ నేర్చుకున్నాం సార్ నేర్చుకున్నాం సార్ ఆడవాళ్ళని ఎత్తుకెళ్లిపోవటం చీరలు లాగటం కంట్రీ కంట్రీ సార్ సార్ సెల్యూట్ సెల్యూట్ మై మై అండ్ కల్చర్ పోలీస్ స్టేషన్లు కోర్టులు కమిషనర్ ఆఫీసులు సెక్యూరిటీలు సెక్రటేరియట్లు ఎక్సెట్రాలు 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 ఇలా ఇవన్నీ మన సవ్యంగా నాగరికంగా బతకడం కోసం వేల లక్షల కోట్ల ప్రజల సొమ్ముతో మన కోసం మనం నడుపుకుంటున్న ప్రపంచంలోనే అతి పెద్దదైన డెమోక్రటిక్ సిస్టమ్ లో ఆడదానికి సార్ మార్పనేది ఏదో ఆకాశం నుంచి సార్ మనలో రావాలి సార్ మనందరిలోనూ రావాలి సార్ మన అమ్మలు మనల్ని భద్రంగా కడుపులో దాచుకుని కాపాడి కని పెంచినందుకు కనీస కృతజ్ఞతగా మన చుట్టూ ఉండే ఆడవాళ్ళని కుండల్లో పెట్టుకుని కాపాడుకోవాలి మా అందరి చేత పెద్దవాళ్ళ శిక్షలు చదివించండి సార్ నా ఈ ఆటవిక అనాగరిక సమాజాన్ని తీసుకెళ్లి మళ్ళీ బడిలో సార్ సార్లో వేయండి సార్ ఆడవాళ్ల గురించి చదివించండి సార్ అమ్మ తత్వం యూ సార్ హత్యలు చేసి నిర్భయంగా నిర్లజ్జగా దాన్ని ఒప్పుకుంటున్న ఈ రాఖీ ఈ సభ్య సమాజంలో బ్రతకడానికి అనార్హుడుగా భావిస్తూ ఇండియన్ పీనల్ కోడ్ లో ఆల్ పాజిబుల్ సెక్షన్స్ ప్రకారం నలభై తొమ్మిది సార్లు ఉరి శిక్షలు లేదా నలభై తొమ్మిది ఇంటు పది నాలుగు ఆరు వందల ఎనభై ఆరు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించడమైనది థాయ్ల్యాండ్స్ థాయ్ల్యాండ్స్ ఒక్క నిమిషం రాఖీ యు ఆర్ రైట్ హీ రైట్ మన తల్లులకు చెల్లెళ్లకు భార్యలకు కూతుళ్లకు జరుగుతున్న అరాచకాన్ని ఆపడంలో రైట్ ఇలాంటి ఒక భారతమాత వీర పుత్రునికి శిక్ష వేయాల్సిన పరిస్థితి ఉన్నందుకు నాకు సిగ్గుగా ఉంది ఐఎమ్ నా జడ్జ్ పదవికి రిజైన్ చేస్తుంది ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఓటమి ఎరగనే లాయర్ని నేను చాలా సంవత్సరాల తర్వాత మళ్లీ రాఖీ కేసు టేకప్ చేస్తున్నాను హైకోర్టు సుప్రీం కోర్టు పార్లమెంట్ మొత్తం కది సరే రాఖీని బయటికి తీసుకొస్తాను వీడు మన దేశానికి కావాలి చాలా మంది రాఖీలు కావాలి